నమస్తే అండి. ఫ్లిప్కార్ట్లోనైతే నేను ఒక మంచి kitchen product అయితే తీసుకున్నాను. ఆల్రెడీ ఇదివరకు మీతో షేర్ చేసుకున్నాను. కొంచెం వీడియో కూడా లేట్ అయింది. సో ఎప్పుడో పెట్టవలసిన వీడియో అనమాట. ప్రజెంట్ నేను ఇవి యూజ్ చేస్తున్నాను కాబట్టి నాకైతే ఈ ప్రోడక్ట్ చాలా బాగా నచ్చిందండి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను ఇక్కడ వచ్చి glasscontainers 400 ml అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా సరే మనము ఇలాంటి glasscontainers కానీ స్టీల్ కానీ ఏం తీసుకున్నా సరే ఒకసారి మంచిగా వాష్ చేసి ఇలా ఎండలో కాసేపు అయితే ఆరబెట్టుకోండి. ఎందుకంటే ఈ మూతలు తీయగానే మనకి పెయింటింగ్ వాసన వచ్చింది అనమాట. ఆ వాసనకి అందులో ఏం వేసినా మళ్ళీ అదే వాసన వచ్చింది మనకి. సో అందుకని ఇలా ఒకసారి కడిగేసాం అనుకోండి, ఇంకా మనకి కూడా మంచిగా ఉంటుంది. సో నేనైతే ఇలా కడిగేసి ఎండలో ఆరబెట్టేస్తానండి. తర్వాత ఇందులోకి గ్రాసరీస్ అన్నీ కూడా నింపుకున్నాను. వీటిలోనే స్పూన్స్ పెట్టిస్తే బాగుండు, ఇంకా బాగుండేది. సో నాకైతే అన్నిటికీ కరెక్ట్గా సరిపోయిందండి. కాకపోతే ఇంకొంచెం వీటి మీద పెద్దవి కూడా తీసుకోవాలి నేను. అలా అయితే అప్పుడు కేజీలు అలా తెచ్చుకుంటాం కదా, అప్పుడు ఇబ్బంది ఉండదన్నమాట. ప్రజెంట్ అయితే నాకు ఎక్కువగా అర కేజీలు అలానే తెచ్చుకుంటాను కాబట్టి ఇటువరకు సరిపోయాయి. సో అన్నిటిని కూడా ఇలా కిచెన్లో నీట్గా సర్దేసుకున్నానండి. ఇవి సర్దిన తర్వాత నా కిచెన్ లుక్కే మారిపోయింది. ఎవరికైనా కావాలంటే ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను, తీసుకోండి. అలానే మన ఛానల్లో లింక్స్ కూడా ఉంటాయండి, చెక్ చేయండి.